Ready sir.
గబ్బిలం ద్వారా సందేశం పంపిన కవి ఎవరు? గబ్బిలం ద్వారా సందేశం పంపిన కవి. ఆలోచించుకొని నిర్ణయం తీసుకొని రావండి. ఒకటే ఆన్సర్, ముందు మాట్లాడుకోండి. Gurram Jashuva, right answer.
Super super.
ఒకసారి టీంలో వాళ్ళు వినండి, మీకు తెలిసిన సమాధానం కరెక్టో కాదో మీ వాళ్ళు అడగండి. తొలి మహిళా ఉపాధ్యాయురాలు. తొలి మహిళా ఉపాధ్యాయురాలు. Wrong answer. తొలి మహిళా ఉపాధ్యాయురాలు Savitribai Phule, right answer. Point goes to C group. అందుకే తొందరపడద్దన్నది. నిర్ణయం ఒకసారి మాట్లాడుకోవాలి. నెక్స్ట్ బిట్ మీకే. రామయ్య ఏ గణం? రామయ్య అనేది ఏ గణం? రామయ్య ఏ గణం? రామయ్య. 10th class వాళ్ళు షార్ట్ కట్ మాత్రం చేయండి. రామయ్య ఎవరి పేడ తెలుసుకున్నారు అందుకే. 10th class వాళ్ళని 8th 9th వాళ్ళని అడగండి. సీనియర్ సిటిజన్స్ తొందరపడద్దు.
పోతున్నా, పోయి అయిపోయింది పండగ అయిపోయినాక రేపు.
రామయ్య ఒకటి తగణం, right answer. Point goes to C group. అలా ఎమ్మంతరాలి మన సంగతి చాలా ఇది అప్డేట్ అయ్యారు. బలిస ఎర్ర మానవ మారాల. Point goes to C group. Next, ఆహారం వికృతి. ఆహారం వికృతి చెప్పలే. ఓగిరం, right answer. Point goes to D group. Next number 1 group. Taj Mahal ఏ నది ఒడ్డున నిర్మించబడింది? రైట్ ఆన్సర్, యమునా నది ఒడ్డున. నెక్స్ట్, క్షేత్రం అంటే అర్థం ఏమిటి? క్షేత్రం అంటే అర్థం ఏమిటి? క్షేత్రం గొడుగు, right answer. Point goes to C group. క్షేత్రం అంటే గొడుగు. నెక్స్ట్, బుద్ధుడు ధర్మాన్ని బోధించాడు. బుద్ధుడు ధర్మాన్ని బోధించాడు, కర్మని వాక్యం. బుద్ధుడు ధర్మాన్ని బోధించాడు, కర్మని వాక్యం.
Right answer. బుద్ధుని చేత ధర్మం బోధించబడింది. Point goes to C group. Next D group. Kanyasulkam ఎవరు రచించారు? Gurajada Apparao. Right answer. Point goes to D group. Next group A group. Karunasri పేరు.